చుక్క ఆయిల్ కూడా వేయకుండా ఈ palli pakodi అయితే ఈ సింపుల్గా చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, తిన్న కొద్దిగా తినాలనిపిస్తుంది. Welcome back to our channel అండి. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి మసాలా palli pakodi అయితే చూపిస్తాను, అది కూడా వితౌట్ ఆయిల్ తోటి. దీనికోసం అయితే ఒక రోల్ తీసుకొని ముందుగా అయితే కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకొని ఆ రోట్లో వేసి దంచుకోవాలి. తర్వాత ఇందులోకి కొన్ని పుట్నాలు అలాగే ఉప్పు కారం కూడా తీసుకుంటున్నాను. ఈ పుట్నాలు ఎందుకు తీసుకున్నానంటే ఇంట్లో శనగపిండి లేదు కాబట్టి నేనైతే పుట్నాలతో కూడా సింపుల్గా చేయొచ్చు అని చెప్పి మీకు చూపించడానికైతే పుట్నాలు తీసుకున్నాను. ఈ పుట్నాలతో కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అలాగే కారం కూడా వేసుకొని మెత్తగా చేసుకోవాలి పౌడర్ లాగా. తర్వాత ఈ దీంట్లోకి ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్లా అయితే చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా మెత్తగా ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇలా చేసి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే మన మసాలా అయితే ప్రిపేర్ అయినట్టే. చూడండి, ఇట్లా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక పెద్ద కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకున్నాను. ఈ పల్లీలని స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే లోపల అస్సలు పచ్చిగా ఉండద్దు, చాలా క్రిస్పీగా కావాలన్నమాట. కొంచెం ఎక్కువ టైం పట్టినా సరే స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, లైట్గా ఫ్రై అవ్వడం అయితే స్టార్ట్ అయిపోయింది. దీనైతే స్టవ్ సిమ్లో పెట్టుకొని నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా కలుపుతూ మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనం డీప్ ఫ్రై చేయము, అసలు ఆయిలే యూజ్ చేయము కాబట్టి ఫ్రై చేసుకునేటప్పుడు క్రిస్పీగా అయ్యేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా క్రిస్పీగా అయిన తర్వాత దీంట్లోకి మసాలా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది ఒక స్పూన్ అయితే ఫస్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు కూడా ఆయిల్ అయితే అస్సలు వేయలేదు. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఇంకొక ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. కరెక్ట్గా ఈ మసాలా పల్లీలకంతా బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. చూడండి, ఇట్లా ఒక స్పూన్ వేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసేంతవరకు మనం స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా అడుగంటిందని చెప్పి అస్సలు అనుకోకండి, ఇది ఫ్రై అయిన కొద్దీ కొంచెం విడిగా వచ్చేస్తుంటాయి అన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలి. ఒక పది నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు ఈ మసాలా అంతా పల్లీకి బాగా పడుతుంది, అలాగే మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు నేను కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు వేయడం వల్ల కూడా క్రిస్పీగా వస్తాయి, కరివేపాకు టేస్ట్ కూడా పల్లీలకు వచ్చేస్తుంది. palli pakodi బయట ఎలా ఉంటుందో టేస్ట్ సేమ్ అలానే ఉంటుంది, కానీ వితౌట్ ఆయిల్ అనమాట. ఆయిల్ ఒక్క స్పూన్ కూడా లేకుండా సింపుల్గా హెల్తీగా పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఆయిల్ అస్సలు మంచిది కాదు కదా, అందుకే ఇలా అయితే ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా మంచిగా స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈ వంటకం అయితే చాలా టేస్టీగా వస్తుంది, చాలా క్రిస్పీగా వస్తుంది. టీ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ క్రిస్పీ వితౌట్ ఆయిల్ palli pakodi కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.